Namaste Mitrularaaa, welcome back to my channel Natho Muchatta. నీకు జ్వరం వచ్చిందా, సర్దయిందా, హెడ్ఏక్ వస్తుందా, ఇంకేమైనా టెన్షన్లు ఉన్నాయా? దీనికన్నిటికీ ఒకటే ఒక సొల్యూషన్. అదేంటో తెలుసా? చాయ్, చాయ్, చాయ్. ఇలా ఎందుకన్నా అని అనుకుంటున్నారా? మన ఇండియన్ పేరెంట్స్కి తెలిసిన the only and best medicine ఏంటి తెలుసా? చాయ్. మనం జస్ట్ రిలాక్స్ అవ్వనే కదా తాగుతాం. వాళ్ళు హెడ్ఏక్ వచ్చినా చాయ్, జ్వరం వచ్చినా చాయ్, వాళ్ళకి ఏది వచ్చినా చాయ్, మన టెన్షన్ ఉన్నా చాయ్, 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 చాయ్. అది చాయ్ అనుకుంటున్నారు, ఎనర్జీ డ్రింక్ అనుకుంటారు, వాళ్ళకే తెలియాలి. వాళ్ళకి చాయ్ అనేది ఒక నమ్మకం, ఒక ఎమోషన్, ఒక భరోసా. చాయ్ తాగితే వాళ్ళు యాక్టివ్ అవుతారని చెప్పి వాళ్ళు నమ్ముతారు అనమాట. ఈ మైండ్ సెట్ తోటి పాలమెటోన్ని, చాయ్ పెట్టేటోన్ని, వడాపావాల్ని ఎక్కడనో తీసుకొని కూర్చోబెట్టినారు. మనం మాత్రం ఇంకా ఇక్కడే ఉన్నామన్నమాట. ఇదంతా కాదు కానీ నువ్వు ఎన్నిసార్లు తాగినారో చాయ్ కింద కమెంట్స్లో మెన్షన్ చేయి. ఇదన్నమాట ఈ వ్లాగ్ యొక్క ముచ్చట. మీకు కనుక నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel Natho Muchatta. లేదంటే నీ కూడా తాగబేస్తే చాయ్ వచ్చేసాయి.